ఇట్లా ఇరిసిన ఇట్లా రావాలి. వస్తే అప్పుడు మీకు.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, వీడియో చూడండి, తర్వాత కామెంట్ చేయండి. సో ముందుగా వచ్చేసి నేనైతే మార్నింగే వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను, బట్టలు ఎండేసుకున్నాను, గిన్నెలు అయితే నైటే తోమేసుకుంటున్నాను. సో ఇది కూడా ఊడ్చుకొచ్చేసి చక్కగా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చానమాట. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ ఊడుస్తున్నాను ఏంటా అని చూస్తున్నారా? ఇప్పుడే ఎవరో కూలీలకి డ్రింక్ కావాలని తీసుకెళ్లారండి. వాళ్ళేమో చెప్పులు వేసుకొని ఇద్దరు లోపలికి వచ్చారంట. ఆ మట్టి అంతా కూడా అంటుకుపోయిందని మా వారు ఊడమని చెప్పారు, అందుకనే ఊడుస్తున్నాను. మీరు అన్నది కరెక్టే, ఊడకూడదు అని చెప్పారు, కానీ మరి ఆ మట్టితో నడుస్తుంటే ఎవరైనా వచ్చినా ఎంత గలీజ్గా ఉంటుంది, అందుకోసం అనేసి. ఇక మా వారు అయితే వరలు క్లీన్ చేస్తున్నారు. ఆ వరలు చక్కగా చేయించేటప్పుడు అడుగును మీకు హోల్ లాగా కనిపిస్తుంది, గుంటలాగా, హోల్ కాదు సారీ, గుంటలాగా కనిపిస్తుంది కదా, అది స్పెషల్గా చేయించారనమాట. ఎందుకంటే వాటరు మొత్తం దాంట్లోకి వెళ్ళిపోయాయి అనుకోండి, ఇలా ఎత్తి పారబోసుకోవచ్చు కదా కడుక్కున్న తర్వాత, అందుకోసం అనేసి. నేనైతే మా వారు జారిపోతారేమో అక్కడ నుంచున్నాను, ఒకవేళ జారుతుంటే చెయ్యిస్తే లాగుదామని. ఆయన నీ అవసరం నాకేం లేదులే కానీ అరవకుండా వెళ్ళిపో అనేసి అన్నారు. అంత మర్యాద చెప్తే నేనెందుకు ఊరుకుంటాను చెప్పండి, ఎందుకు లేదు నేను వీడియో తీసుకుంటున్నాను, నీకోసం ఎవరు వచ్చారు అని అయితే చెప్పాను అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇదైతే క్లీన్ అయిపోయింది. మునుపు కడిగినప్పుడు బ్లీచింగ్ రాశారు, బట్ ఇప్పుడు బ్లీచింగ్ లేదు అనేసి రాయలేదన్నమాట. అది కాక మాకు ఒక్కొక్కసారి మార్నింగ్ అలా నైట్ వాటర్ వస్తుంటాయి, అది కూడా ఒక కారణం. ఇక్కడ వచ్చేసి ఇక ఈ లైట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎన్ని డేస్ అవుతుందో తీసుకొని, చాలా హ్యాపీనెస్ ఇస్తుంది ఇలా నాకు లైట్ మొత్తం కూడా. ఒక అంటే మనకి ఇల్లు ఎంతదున్నా కానీ చిన్న చిన్న డెకరేషన్కి సంబంధించినవి మన ఫ్యామిలీ పిక్స్ అలాంటివి పెట్టుకోవాలండి, భలే అనిపిస్తుంది. ఇక ఇక్కడ చూస్తున్నారా, చాయ్ అయితే పెడుతున్నాను అనమాట. ఇందాక పెడుతున్నా వద్దన్నారు, అందుకోసం అనేసి ఇప్పుడు కొంచెం పెట్టు అంటే ఇక చాయ్ అయితే పెడుతున్నాను. ఇక్కడ పాలు పోసాను ఏంటా అని చూడకండి, ఆల్రెడీ కాగాయి, బట్ వేడి పాలే నేను మళ్ళీ పోసాను అనమాట, కాగిన టీలో కూడా. అందుకని ఎమ్మటనే వడపోసేసాను. కొంచెం ఏదో వీడియో క్లిప్కి ఏం పెడుతున్నానో అర్థం కాదేమో అనేసి పాలు పోయమని చెప్పారు మా వారు. అప్పుడప్పుడు అనిపిస్తుందండి, నేను వీడియోలు తీసిన కొన్ని సజెషన్స్ పిల్లల నుంచి మా వారి నుంచి నేను అందుకుంటూ ఉంటాను. అప్పుడే కదా నేను చేసేది కరెక్టా లేదా అన్నది వాళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయితేనే తెలుస్తుంది అనేసి నేను అనుకుంటాను. ఇంతకీ విజ్ఞప్తి అని చెప్పాను కదా, ఇప్పుడు మీరు వాయిస్ వింటుంటే అది గర్రని రావచ్చు, బయట సౌండ్స్ వినిపించవచ్చు, లేకపోతే మీకు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు. ప్లీజ్ అబ్బా ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకోవద్దు.
నా మైక్ అని చెప్పను, మైకు అది వాడుతుంటే అది కూడా సేమ్ ఇదే ప్రాబ్లం అవుతుంది. నేను తీసుకున్న మైక్ అనమాట, థౌజండ్ రూపీస్ పెట్టి తీసుకున్నాను, అది కూడా సేమ్ ప్రాబ్లం ఇలాగే అనిపిస్తుంది. ఇన్ని రోజులు నేను వాడింది ఇయర్ ఫోన్స్ అండి, అవి నేను హైదరాబాద్లో తీసుకున్నాను. నా సెల్కి బద్ద టైపు ఇయర్ ఫోన్సే సెట్ అవుతాయి. అవేమో ఇది ఇప్పుడు నేను వాడేదేమో సిక్స్ హండ్రెడ్ రూపీస్, అదేమో టూ హండ్రెడ్ రూపీస్. అది ఉన్న క్వాలిటీ ఇది లేదండి. ఇది బయట ఉన్న నాయిస్ని, పక్కనున్న ఆఖరికి నేను మాట్లాడుకుంటూ పీల్చే గాలిని సౌండ్ వినిపించేటట్టు చేస్తుంది. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో నుంచి ప్రాబ్లం లేకుండా ఉండేటట్టే చూసుకుంటాను. అంటే అవసరమైతే నైట్ టైం అయినా వాయిస్ ఇచ్చేసుకుంటాను, లేట్ అయినా పర్లేదు. అంటే నైట్ ఒంటి గంట రెండు అయిపోతుంది వాయిస్ ఇచ్చేసరికి అనేసి మా వారు వద్దు ఉదయాన్నే ఇచ్చేసుకో అని అయితే చెప్పారనమాట. పిల్లలు స్కూల్ టైంలో కూడా మార్నింగే ఆ టైం దాకా నైట్ ఉండి లెగాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అనేసి ఆ మైక్ అంటే ఆ ఇయర్ ఫోన్స్ చాలా బాగా హెల్ప్ అయ్యాయి. బట్ నా దరిద్రం ఏంటో తెలియదు, అవి అలా అయిపోయాయి అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే తోటకూర చేస్తున్నాను. కొంచెం బాండీలోనేమో నార్మల్ ఆయిల్ అని కొద్దిగా గీ వేసుకున్నాను అనమాట. దీంట్లోకి పోపు దినుసులు కూడా వేసేసుకుంటున్నాను ఆయిల్ హీట్ అయిన తర్వాత. నేను ఈ మధ్యకాలంలో వంటల్లో జీరా ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ నూనెతో పాటు నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక్కదాన్ని తినేదాన్ని అయితే నెయ్యితో చేసుకుంటాను, బట్ ఫ్యామిలీ మొత్తం తినాలంటే టేస్ట్ కొంచెం తేడా ఉంటుంది కాబట్టి రెండు మిక్స్ చేసి అయితే యాడ్ చేస్తున్నాను. సో నెయ్యి వేసుకోవటం వల్ల కొంచెం ఉప్పు కారాలని ఎక్కువగానే పడతాయి, చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి అవి కూడా వేసేసుకుంటున్నాను. సారీ, దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకోనండి నేను, ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటుందని పచ్చిమిరపకాయలు వేసుకోను. ఈ ఏంటంటే ఎండుమిరపకాయలు ఫస్ట్ వేసాను అనుకోండి, జస్ట్ నేను అటు తిరిగి ఇటు తిరిగేసరికి నలుపు వస్తాయి, మీరేమో తాలింపే మాడిపోయింది అంటారు. అందుకోసం ఇవాళ అట్లా కాదని ఉల్లిపాయలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వేగాక మాత్రమే ఎండుమిరపకాయలు వేసి వాటిని కూడా వేయించుకున్నాను, బాగానే వేగాయండి. ఇక తర్వాత వచ్చేసి ఇదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం ఇంకా ఒక టెన్ పర్సెంట్ కుక్ అవ్వాలి ఉల్లిపాయలు అన్నప్పుడు ఉప్పు పసుపు వేసేసుకొని ఒక ఆ టెన్ పర్సెంట్ కూడా కుక్ చేసుకొని దాంట్లోకే పాలకూర దాంతో పాటుగా ఈ తోటకూర రెండు కూడా మిక్స్ చేసి కోసుకున్నాను అనమాట మా వారి హెల్ప్తో. సో ఇదైతే వేసేసుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో వీక్లీ వన్ టూ టైమ్స్ ఉండేటట్టు ఆకుకూర చూసుకుంటున్నాను. అసలు వీలైతే కనుక త్రీ ఫోర్ డేస్ అదే ఉండేటట్టు చూసుకోమన్నారు. కానీ నాకు నిజంగా ఆకుకూర అంటే ఇష్టం, కానీ అది ఇంట్లో అంత టేస్ట్ ఎలా వస్తుంది, ఇంట్లో పండించింది అనుకోండి ఆ టేస్ట్ బాగుంటుంది. నేల మీద చిన్న చిన్న మొక్కలుగా ఉంటాయి కదా అవి, ఇవేమో పెద్ద మొక్కలుగా ఉంటాయి, వీటి టేస్టే నాకు అంత కరెక్ట్గా అనిపించట్లేదు. ఈ మధ్య తెలుసా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పార్వతి ఏంటి మునుపటి కంటే ఇప్పుడు సన్నబడ్డావు, బాగున్నావు, ఇంకా సన్నబడకు అని చెప్తున్నారు. బట్ నాకేంటంటే ఇష్టమైన బట్టలు వేసుకోవటానికి నేను సన్నపడాలని ట్రై చేస్తున్నాను ఇంకా.
సో సన్న పడాలి కూడా. ఇప్పుడైతే సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉన్నానండి, ఇంకా కొంచెం లూజ్ అవ్వాలి నేనైతే వెయిట్. అండ్ ఇది వచ్చి బాదం కాయ అన్నమాట. ఇది బాగుంటుందా ఇది బాగుంటుందా మీరు తినుంటే కామెంట్ చేసేయండి. అయితే ఇక్కడ నా తప్పిదమే, తిప్పుతూ ఉన్నప్పుడు పాలు అన్నవి స్టవ్ మీద పెట్టున్నవి ఒలిగిపోయినట్టు పక్కకి ఇదైనాయండి. అది కొంచెం చూసారా, దాంట్లో సగం పోయినాయి, దీంట్లో సగం పోయి మొత్తం కూడా ఆ ఇదైనాయి అనమాట. ఇవన్నీ తుడుచుకునేసరికి నా పని ఒక రేంజ్లో అయితే అయ్యింది. అంటే చెమటలు అంతసేపు ఇదవుతున్నాయి అన్నమాట. ఇక ఈ కర్రీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. కారం అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంది. సో కారం కొంచెం, ఈ కారం తెలుసా అమ్మ మొన్న మేము మిరప సారీ ఊరు వెళ్ళేటప్పుడు తీసుకొచ్చింది చూసారా, ఆ కారం వచ్చి తేజకాయలన్నీ దాంతో పెట్టిన మామిడికాయ కారం. అది కంప్లీట్ అవ్వటానికి చాలా ఒక పెద్ద యుద్ధమే చేయాల్సి వచ్చింది అనమాట. జస్ట్ పెరుగన్నంలోకే తినేటట్టు అయ్యింది. ఎందుకంటే తేజకాయలు అంటే తెలిసిన వాళ్ళకి తెలుసు కదా, మంట ఎక్కువగా ఉంటది. అయితే Normal first one two days బాగానే అనిపించిందండి, అంతా మిక్స్ చేసి కలుపుకొని తింటున్నా అబ్బా ఎంత టేస్ట్ ఉందో అనిపించింది. తర్వాత తర్వాత ఏంటో కారం ఎక్కువగా అనిపించింది అనమాట మాకైతే, ఎందుకో తెలియదు. ఆ ఫస్ట్ లో ఇప్పుడు మీరు కూడా చూసారు కదా, ఆ రోజు అమ్మ చక్కగా గిన్నెలో కలిపి పెడితే మేము బాగానే తిన్నాం, మంట కూడా అనిపించలే. మరి ఎందుకు ఎక్కువైందో నాకు అర్థం కాలేదు. ఇక నేనైతే ఒక మూడో లోట వాటర్ అయితే తాగేశాను. కర్రీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అందరు అంటారు అల్యూమినియం వద్దు స్టీల్ వాడమంటారు. స్టీల్ కొంచెం పెంచినా ఒకవేళ తిప్పటం కొద్దిసేపు ఆలస్యమైనా మాడు పట్టడానికి రెడీగా ఉంటది అనమాట. సో అది ఇక ఇక్కడ వచ్చేసి మా వారు పాతింటికి వెళ్ళేసి ఈ పసుపు కొమ్ములు మొత్తం దంచుతున్నారు. రెండు కేజీ రెండు కేజీలు అత్తయ్య అయితే తీసుకున్నారు. వాటిని ఎండబెట్టి ఆ మిల్ల కాడికి అయితే పంపించాలి. నిన్న ఎండుమిరపకాయలు తీసినవి ఉన్నాయి కండి తొడాలు, వాటిని అత్తయ్య ఎండలో పోసి వచ్చారనమాట. కొంచెం అవి ఏమంటారు కోతులు అవి తినవు పెట్టవు కానీ కొండముచ్చులు అనమాట. అప్పుడప్పుడు వచ్చి అలా ఇలా చికా చేస్తుంటాయి. సో కొంచెం దూరంగా అయితే పెట్టొచ్చారండి. వీటిలో వచ్చేసి లావులు ఒక కేజీ, సన్నాలు ఒక ఐదు కేజీల వరకు తీసుకున్నారు. రేట్లు ఎక్కువగానే ఉన్నాయి లావులు, కానీ తప్పలేదన్నమాట, కొంచెం బెటర్గా ఉంటుంది అనేసి. ఏమైనా తాలుగాయలు అలా ఉంటే పక్కన పోసేసారనమాట. ఇక మా వారి ఇంటికి వచ్చిన తర్వాత అయితే టీవీ చూస్తున్నారు అఖిల్తో పాటు. ఆ టీవీలో కూడా మాకు మ్యాక్సిమం విజయ్ గారి మూవీస్ ఎందుకో తెలియదండి, మన యాక్టర్స్ తెలుగు మూవీసే చూడాలన్న ఇంట్రెస్ట్ కంటే తమిళ యాక్టర్స్ అయినా బాగా చేస్తారు అబ్బా. సూర్య గారు కానీ వాళ్ళు మన వాళ్ళు ఎలా నచ్చుతారో నాకు వాళ్ళు కూడా అంతే నచ్చుతారు అనమాట. సో భలే కనిపిస్తాయి ఫన్నీగా. ఇక విజయ్ గారి అయితే చెప్పనవసరం లేదు, బాగా ఎంజాయ్ చేస్తా. అండ్ ఈ సారీ ఆఫ్టర్నూన్ టైంలో నేను ఒక రెసిపీ చేస్తున్నాను. అది కూల్ కూల్గా తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది ఒక డిజర్ట్ లెక్క చాలా బాగుంటుందండి, నిజం చెప్తున్నా, ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక టూ అవర్స్ పాటు బాగా నానబెట్టుకోండి. పండిపోయిన మామిడికాయ బంగినపల్లి ఉంటే యూజ్ చేసుకోండి. రసం అయితే అంత పండిందంటే ముక్కలు కాదు కాబట్టి చెప్తున్నాను. ఇక ఒక ప్యాన్లో కొన్ని, ప్యాన్ అంటే ఒక గిన్నె అనుకోండి, ప్యాన్ అంటే మళ్ళీ అట్లు వేసుకునే ప్యాన్ కాదు, గిన్నె లాంటి దాంట్లో మిల్క్ పోసేసి చక్కగా కాగబెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మొత్తం పొట్టు మా వారికే ఇచ్చాను, ఎందుకంటే అంత పండిపోయిన కాయ నేను కనుక పొట్టు తీసాను అనుకోండి అది జ్యూస్ అయిపోద్ది అనమాట, అందుకోసం అనేసి. ఇక పాలు చక్కగా వేడవుతూ ఉన్నాయి. సగ్గు బియ్యం అయితే టూ అవర్స్ త్రీ అవర్స్ వీలైతే మంచిగా నానబెట్టుకోండి, బాగుంటది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఆ పాల మొత్తం కూడా మనకి దగ్గర అయ్యేటట్టు, ఎలా కోవా అంటారు చూసారా, ఆ కోవా లెక్క అయ్యేటట్టు మనం దీన్ని చక్కగా మీగడ చుట్టుపక్కల ఉన్న దాన్ని అంతా లోపలికి అనుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అలా ఆఫ్ అయిపోయిన తర్వాత దీంట్లో షుగరు ఎంత వేస్తున్నాను చూసుకోండి. నేను ఒక చిన్ని కుండ తెచ్చుకుంటే దాంట్లో ఆఫ్ వేసుకున్నాను, ఆఫ్ అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇక మొత్తం ఈ షుగర్ అంతా మెల్ట్ అయిపోయి దాంట్లోంచి వాటర్ ఫామ్ అయిద్ది. తర్వాత ఆ మిల్క్ అవన్నీ కూడా ఒక కోవా లెక్క మనకి రావాలన్నమాట. తిప్పుకుంటూనే కంటిన్యూస్గా మనమైతే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కోవా లెక్క అయితే వచ్చేసింది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ మీగడ తీసేటప్పుడు తప్ప జస్ట్ తిప్పేటప్పుడు మాత్రం వెనక్కి తిప్పుతున్నానండి. ఎందుకంటే ప్లాస్టిక్ అయితే యూజ్ చేయకూడదు. కట్ట టైప్ చెక్క టైప్ ఉన్నాయిలే కానీ స్పూన్స్, వుడెన్ స్పూన్స్, కానీ అవన్నీ కూరల్లో పెట్టున్నాయి, ఇరిగిపోయినట్టు అవుతాయి అనేసి. ఇదిగోండి ఈ విధంగా దగ్గర అయిన తర్వాత నేను పాలు కూడా కొన్ని అయితే కాగబెట్టుకున్నాను. మనకి వచ్చేసి సగ్గుబియ్యం కూడా నానిపోయాయి. ఇప్పుడు వాటర్ మంచినీళ్ళు మనం తాగే వాటర్ తీసుకొని అవి కొంచెం వేడైన తర్వాత ఈ సగ్గుబియ్యం వేసి ఉడికించుకోవాలి. మీరు సగ్గుబియ్య పాయసానికి ఎలాగైతే ఉడికించుకుంటారో చక్కగా సో అలా ఉడికించుకోవాలన్నమాట. వీటిని నోట్లో వేసుకొని కనుక మీరు చూస్తే మెత్తగా ఇదైపోవాలి. అదొకటి టిప్పు. మీరు సగ్గుబియ్య పాయసం చేయటం రాపోయినా ఫస్ట్ టైం చేస్తున్నా కానీ నోట్లో వేసుకుంటే మెత్తగా, మీరు పళ్ళతో అన్నా సో చప్పరిచ్చినట్టు అన్నా మెత్తగా అయిపోవాలి. అలా మనం రెడీ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు ఇక్కడ వేసుకొని నేనైతే చెక్ చేసుకున్నాను, ఇదైతే కరెక్ట్గా రెడీ అయిపోయిందండి నాకు. సో నేను స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ అన్ని కూడా పూర్తిగా వంచేసుకుంటాను అనమాట. ఇక టీ గంట ఎలాగో అలా పక్కన పెట్టి ఉంచాను అనమాట. మధ్యాహ్నం పెట్టమన్నారు మా వారు, హెడేక్ వస్తుందని. ఈ మధ్య ఈ ఎండలకి నాకు కూడా మధ్యాహ్నం టైంలో తలనొప్పి బాగా వస్తుందండి. అందుకని అప్పుడప్పుడు నిజం చెప్తున్నా, టీ అయితే నేను కూడా తాగాల్సి వస్తుంది. అంటే మరీ ఎక్కువ కాదు, కొన్ని అనమాట. ఎప్పుడు తాగే కంటే హాఫ్ హాఫ్లో అప్పుడప్పుడు వీలైతే ఇంకొంచెం హాఫ్ లెక్క అనమాట, అంతే తప్ప ఎక్కువ అయితే తాగట్లేదు. కానీ ఎండాకాలం తలనొప్పి వచ్చేస్తుందండి సాయంత్రానికి హీట్ వల్ల మాకు, అందుకోసం అనేసి. ఇక ఏదైతే మనం వాటర్ వంచేసుకున్న సగ్గుబియ్యం ఉందో అది కోవాలో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. అది మెత్తగా అవ్వాలి క్రీమ్ లాగా అని ఏం లేదు, మీకు అక్కడక్కడ తగులుతున్నా కానీ తినేటప్పుడు సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది నాకు ఇష్టమైనటువంటి one of the favourite sweet. దీంట్లో మీరు బెల్లం యాడ్ చేసుకోవచ్చు అంటే ఎస్ మీ చాయిస్. నేనైతే షుగర్ యాడ్ చేశాను, నేను ఎప్పుడు షుగర్ యాడ్ చేసే చేస్తాను కాబట్టి. సో ఈ రోజు కాకపోయినా ఈ ప్రిపరేషన్ అంతా రేపు పెట్టుకొని సండే కాబట్టి చక్కగా చికెన్లో అలా తింటే కనుక ఇది మీరు ట్రై చేసి మీ పిల్లలకి ఆఫ్టర్నూన్ టైంలో కానీ లేకపోతే సాయంత్రం టైంలో అలా ఇవ్వండి, డెఫినెట్గా అంటారు మమ్మీ చాలా బాగుంది అనేసి. ఇక కొంచెం షుగర్ మిగిలిపోయిన దాంట్లో టూ స్పూన్స్ అయితే నేను వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నానంటే అడుగు భాగంలో కొన్ని మ్యాంగో ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఉంటే కనుక రెండు మ్యాంగోస్ కోసుకోండి బాగుంటది, లేకపోతే నా లెక్క ఒకటైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో తయారు చేసుకుంది అదంతా కూడా చక్కగా దీని మీద అయితే వేసుకోవాలన్నమాట. చూసారా, కోవా అన్నది మధ్య మధ్యలో ముక్కలు ముక్కలుగా ఉంది. అండ్ మనకి అసలు నేను చెబితే అది ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఓవర్గా చెప్తుంది అనిపించవచ్చు, కానీ ట్రై చేస్తేనే తెలుస్తుంది మీకైతే ఖచ్చితంగా. సో ఇలా మొత్తం కూడా అనుకున్న తర్వాత పై పైన దాన్ని కొంచెం ట్యాప్ చేయాలి, ఎక్కడా కూడా సందు లేకుండా కింద వరకు వెళ్ళిపోద్ది. పైన మనకి ఇలా మ్యాంగో ముక్కలు అయితే ఆగిపోతాయి అన్నమాట చక్కగా. ఇక మొత్తం కూడా నా దగ్గర ఉన్న మ్యాంగో ముక్కలన్నీ కూడా దీనికైతే వేసుకుంటున్నాను. డెకరేషన్ లెక్క అనుకోండి, లేకపోతే చూ తినేటప్పుడు తగలటానికి అనుకోండి. సో ఇలా అయితే వేసుకున్నాను కదా. దీనికి మూత పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో అయితే కనీసం ఒక త్రీ అవర్స్ పాటు పెడతాను అనమాట. త్రీ అవర్స్ పెడితే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. కానీ నేను అంత పెట్టడానికి వీలు పడలేదండి. సో నేను ముందే తీసేయాల్సి వచ్చింది ఒక టూ అవర్స్ పెట్టిన తర్వాత. ఇక దీన్ని అయితే చూపిస్తున్నాను చూడండి. అబ్బా అసలు నిజంగా ఎంత బాగుందంటే నాకు ఇప్పటికీ ఆ తిన్న ఒక్క స్పూనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అంటే మీరు నమ్మరు, అంత టేస్టీగా ఉంది. మీకు మ్యాంగో ముక్క తగులుతుంది, ఆ సగ్గు బియ్యం, ఆ పాల ఫ్లేవరు అండ్ తర్వాత ఆ కోవా ఫ్లేవర్ తెలుసుకుంటా నా కళ్ళల్లో ఆ ఎక్స్ప్రెషన్స్ మీరు చూడొచ్చు, అద్దిరిపోయిందనమాట. సో నేను స్వీట్ తినకూడదు అన్నది కూడా మర్చిపోయి దాంట్లో పడిందని కూడా తింటున్నానంటే ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.